ఒక సామాన్యుడు ఒక పేదవాడు ఇంత దూరం ప్రయాణం చేయగలిగినాడు రాజకీయ జీవితంలో అంటే దానికి కారణం ఈ వర్గంలోని పేద మద్దతు హక్కులు చేసుకోగలిగింది కాబట్టే ఈనాడు ఈ స్థితిలో కలిగింది నేను ఎంత స్థితికి వచ్చినా కూడా నా వెనక ఉండే చరిత్రను మాత్రం నా గతాన్ని మాత్రం ఎప్పుడూ మరవను నా గతం ఎప్పుడూ నాకు గుర్తుంటుంది నా గతం ద్వారా ఎంతోమందికి ఉపయోగపడే మనస్సు సంసిద్ధంగా ఉంటుంది ఎప్పుడు కూడా ఇంతవరకు మీ నాయకులందరూ మాట్లాడిన ప్రకారం మీకు కావాల్సినది ఒకటి సామాజిక భద్రత రెండు ఆర్థిక భద్రత ఆర్థిక భద్రత విన్సిడెంట్ అని చెప్పినాడు మురళి ఎస్ ఎప్పుడైనా ఎవరికైనా మనో ఒకరికి ఇబ్బంది జరిగితే ప్రమాదం జరిగితే ఒక అనుకోని పరిస్థితుల్లో విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటే లేకుంటే బిడ్డకు పెళ్లి చేయాల్సిన పరిస్థితి వస్తే లేకుంటే ఈ రిఫ్రిజిరేటర్స్ కండిషన్స్ మరమ్మత్తు చేసే ఓ కార్మికుడి యొక్క కూతురు ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించడానికి గొప్ప విద్య అభ్యసించడానికి అవకాశం వస్తే డబ్బు లేకపోతే దానికి కాదు దానికే సంఘం కావాలి దానికే సహకారం సంఘం నుంచి తీసుకోవాలి ఐకమత్యం కావాలి ఐకమత్యమే మహాబలం పెద్దలు ఊరికే చెప్పి ఊరికనే చెప్పలే ఐకమత్యమే మహాబలం ఏ కష్టానికైనా నష్టానికైనా ఏ అభివృద్ధి కోసమైనా ఏ ఆపదకైనా పరస్పరం మనల్ని ఒకరిని ఒకరు గౌరవించుకోవడానికి సంరక్షించుకోవడానికి సంఘం తప్పనిసరి అవసరం అయితే అయితే ఆ సంఘాన్ని నడిపే రఘుకు కానీ మరొకరి మురళీకి కానీ నేను స్పష్టంగా నిర్మోహమాటంగా చెప్పే మనిషి సంఘానికి నాయకత్వం వహించే ఏ మనిషైనా నిస్వార్థపరుడై ఉండాలి నిస్వార్థపరుడై ఉండాలి సంఘంలోని సభ్యుల యొక్క ఔన్నత్యం కోసమే వారి అభివృద్ధి కోసమే శ్రమించగలిగిన తత్వం కలిగి నిస్వార్థపూరితమైన ఆలోచనతో నాయకుడే నడిపించేవాడే సంఘానికి నాయకుడై ఉండడం అనేది బాధ్యత ఈ గుర్తునికి మీరు ప్రవర్తించాలని చెప్పి మీ అన్నలాంటి రాచ్యం మీకు వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు ఇక గడిచే కాలంలో భవిష్యత్ కాలంలో ఏ పోలీస్ స్టేషన్లైనా ఎక్కడైనా అనుకోని విభక్కర పరిస్థితులు వచ్చినప్పుడు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు తప్పనిసరిగా మీ సోదరుడు మీ ఇంటి బిడ్డ మీ అన్న ఈ ఊరి ఎమ్మెల్యే ఈ విషయాన్ని మీరు మర్చిపోవచ్చు మీ అన్న ఈ ఊరి ఎమ్మెల్యే మీ అన్న ఈ ఊరి ఎమ్మెల్యే అయినప్పుడు మీ వైపు న్యాయం ఉన్నప్పుడు నేను ఎవరైనా కష్టపెట్టే పరిస్థితి చేస్తే రాజ్యం వల్ల కాకితో కబుర్లు పంపితే చాలా వేగవంతంగా వచ్చి మీ దగ్గర వాడతాడు చాలా వేగవంతంగా వస్తాడు ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొచ్చేంత వరకు మీతోనే ఉంటా మీ దగ్గరే ఉంటా భయపడాల్సిన అవసరం లేదు రెండవది ఆర్థిక భద్రత ఎస్ ఒక ప్రమాదం జరిగినా ఒక ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు చిన్న విషయం అది చాలా పెద్ద విషయం కూడా కాదు మీ సభ్యులు నాలుగు వందల మంది ఉంటారు సంవత్సరానికి ఒకసారి మనం ఇన్సూరెన్స్ చేసుకుంటే ఒక పదహైదు వందలు రెండు వేల రూపాయలు అంతకంటే ఎక్కువ అనుకుంటా మ్యాక్సిమం అంతే అయ్యేది ఒక లక్ష రూపాయలు అవుతుంది ఒక లక్ష రూపాయలు మనం ఇన్సూరెన్స్ కేటాయిస్తే ఆ సంవత్సరంలో ఎవరికైనా ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా యాక్సిడెంట్ కావచ్చు కింద పడవచ్చు కాలివచ్చు లేకపోతే మరొకటి జరగవచ్చు ఏం జరిగినా హాస్పిటల్ ఖర్చులకు కానీ లేకపోతే ప్రమాదం జరిగితే వేరే దానికి ఏ దానికైనా మనకు భద్రత అనేది ఉంటుంది అది ప్రతి సంవత్సరం మనం చూసుకున్నాం ప్రతి సంవత్సరం మీ అన్నీ మీరు చేస్తారు భయపడాల్సిన అవసరం లేదు చేస్తారు ఇంకా ఇన్సూరెన్స్ లానే కాకుండా మీ అసోసియన్ ఒక చోట ఎక్కడుంది మా అసోసియన్ రిఫ్రిజిరేటర్స్ కండిషన్స్ సంబంధించిన వాళ్ళు ఎక్కడ ఒక ఆఫీస్ అంటే లేదు ఉండదు ఆఫీసు లేదు ఇప్పుడు ఫోన్ ఫోన్లో మెసేజ్ మాట్లాడుకుంటే అని చెప్తే ఒక చోటు చోటుకి పోయి ఎక్కడ కూర్చొని అక్కడ టీ తాకి మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది కదా ఒక పర్మనెంట్ అడ్రస్ లేదు కు ముందు ఐకమత్యంగా ఉండే దాంట్లో ఒక అసోసియేషన్కు ప్రధానమైనటువంటి అవసరం మస్ట్ నీడ్ ఏందంటే కదా ఒక అడ్రస్ కావాలి ఒక పర్మనెంట్ అడ్రస్ కావాలి ఇదిగో ఇది నాది మా ఆఫీస్ ఇది మా అసోసియేషన్ ఇక్కడ మా వాళ్ళు ఉంటారు మా నాయకులు ఉంటారు మేము సాయంకాలం పుట్టుబడి అట్లా కాసేపు కూర్చోవచ్చు ఏదైనా కష్ట సుఖాలు మాట్లాడుకోవచ్చు నాకు ఏదైనా అవసరం అయితే అక్కడ పోయి మనం చెప్పవచ్చు అక్కడ ఒక రిజిస్టర్ పెడితే రిజిస్టర్లు నోట్ చేసుకుంటే మన వాళ్ళు అటెండర్ అవ్వండి అట్లా ఒక పర్మనెంట్ అడ్రస్ ఉండాలి ఒక పర్మనెంట్ అడ్రస్ ఉండాలంటే ఒక బిల్డింగ్ కావాలా ఒక చిన్న గది ఒక రూమ్ చిన్న గది కావాలంటే ఒక స్థలం కావాలి ఆ స్థలం కావాలంటే డబ్బులు పెట్టి కొనాలి కొనడానికి కావాల్సిన స్థితి మీ దగ్గర లేదు కాబట్టి మీ అసోసియేషన్ వాళ్ళు నన్ను కలిసి ఎన్నికల కోడ్ కంటే ముందే కలిసి నాకు అన్న నువ్వు మాకోసం ఈ మాత్రం సహాయం చేయగలుగుతావా అని చెప్పినాను నిరభ్యంతరంగా చేయగలుగుతా తమ్ముడు అని చెప్పిన నిరభ్యంతరంగా చేయగలుగుతా మీరు సంతోషపడేటానికి మీరు సంతోషంగా జీవించడానికి మీ అసోషియల్ కానీ మీరు కానీ ఉండడానికి నేను ఏ మేరకు సహాయం చేయాలో ఆ మేరకు అన్ని సహాయాలు కూడా చేయగలుగుతాను దేవుని వలన మీరు అడిగే కోరికలన్నీ కూడా నా ఆధీనంలో ఉండబడినటి నా శక్తికి లోబడి ఉండేటియే నా శక్తికి లోబడి ఉండేది ఏదైనా సరే రాచమల్లు అడిగితే ప్రాణమైన ఇస్తాడు ప్రాణం కూడా రాచమలుదే ప్రాణం కూడా రాచములుదే కాబట్టి ప్రాణమైన ఇస్తాడు రాచమ్మలు నా శక్తికి లోబడి ఉండేది దేన్నైనా సరే ఇతరుల సంతోషం కోరతం నా శరీరంలో ఏదైనా ఉపయోగపడుతుందంటే నిరభ్యంతరంగా సంతోషంగా ఇస్తా సుక్షమైన డబ్బు అయితే రాచమల్లకు లెక్కే లేదు రాచమల్లకు డబ్బు అయితే తుంచమైందే కారణం ఇతరులకు ఉపయోగపడని ఆ ధనం ఆ నోట్లు రాచమల్ల జీవితంలో రంగు కాగితాలు మిత్రులారా రంగు కాగితాలే ఇతరులకు ఉపయోగపడగలిగినప్పుడు ఇతరుల కష్టాలు కన్నీళ్ళు తుడవడానికి ఉపయోగపడినప్పుడు మాత్రమే అది ధనమైతుంది ఇతరులకు ఉపయోగపడకుండా నీ బీరువాలో పెట్టుకున్నప్పుడు ఆ ధనం రంగు కాగితాలు అవుతుందని చెప్పి రాజ్యమన్లు సంపూర్ణంగా విశ్వసించేవాడు పుట్టినప్పుడు ఏమీ లేకుండా ఈ శరీరం మీద విత్తలు వచ్చినాం అమ్మ కడుపులో నుంచి మరణించినప్పుడు ఈ తల్లి కడుపు లేకపోతాం ఏమీ లేకుండా పోతాం ఏమన్నా ఉంటాయా జన్మించినప్పుడు మన అమ్మ కడుపులో నుంచి ఉత్తమిత్తలు వచ్చినాం మరణించినప్పుడు ఈ తల్లి కడుపు లేకపోయేటప్పుడు భూమాత కడుపు లేకపోయేటప్పుడు ఉత్తమిత్తలనే పోవాలి తప్ప చేతికుండే నీ ఉంగరం కూడా లాక్కొని పంపిస్తారు దీనికోసం ఎందుకు నాయన డబ్బు ఇంత వ్యామోహం ఎందుకు ఈ తుచ్ఛమైన దానికోసం తాపత్రయపడాలా ఇది ఎప్పుడూ నాకు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు గ్రహించిన ఈ సత్యాన్ని మన వెంట ధనం రాదు మన వెంట భూములు రావు మన వెంట ఆస్తులు రావు మన వెంట భగవంతులు రావు మన వెంట ఏంటి రావు చిట్ట చివరకు జన్మనిచ్చిన మన బిడలు మనము పెళ్లి చేసుకునే భార్య మన ఆత్మీయులు రక్త సంబంధికులు ఎవ్వరు కూడా కాటి వరకు వస్తారు కానీ కాటి దాటి అవతలికి ఎవ్వడు రాలేడు నువ్వు మాత్రమే పోవాల్సిన ప్రయాణం అది నీ అసలైన గమ్యస్థనానికి చేరుకోవాల్సినటువంటి జీవితం మరి ఏమి తీసుకోబోనప్పుడు ఏమీ తీసుకోబోకుండా పోయినప్పుడు ఏంటికి దీని మీద నేను ఇంకొకటి అడుగుతా ధనవంతులను సింపుల్ లాజిక్ ఒక పది ఎకరాల భూమి నాది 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 పది ఎకరాల భూమి నాది రైట్ నాది ఎప్పటి నుంచి నీ పది ఎకరాలు భూమి నాది ఇరవై అయిందయ్యా ఇరవై ఏళ్ళకు ముందేవి సుబ్బాటి సుబ్బాటి అన్నాడయ్యా ఏమో తెలుదు సుబ్బాటి గంట ముందే ఉంది ముప్పై ఏళ్ళ ముందు ఏమన్నా రావుది ముందే ముందేది లక్ష్మీదేవి అది అంటే ఒక్కరి దగ్గరన్నా భూమి నిలకడగా ఏడైనా ఉందా నీది నేడు రేపు మరొకరిది ఆ మరోనాడు ఎవరిదో స్థిరంగా నీది కాకుండా ఉండబడిన భూమి నువ్వు మరణిస్తే తోట రాకుండా ఉండే భూమి గురించి నీకు ఎందుకు రా మన తాపత్రయం దాని మీద ఎందుకు తాపత్రయం దాని మీద అల్లా దయవలన ఈశ్వరుని దయచేత నీకు సంపదను ఇచ్చినాడు ఇచ్చిన సంపదను అల్లా దయచేత ఇచ్చిన సంపదను పది మంది పేదవాళ్ళ కోసం ఖర్చు చేయి పది మంది బీదల కన్నీళ్లు తుడవడానికి ఖర్చు చేయి అన్నం పెట్టు ఆకలి తీర్చు విద్యను ఇచ్చు పెళ్లి చేయి కారం చేయి కష్టములో కాపాడు ఎక్కడైనా నీకు పుణ్యం పురుషార్థం ఉంటుంది మానవుని జీవితానికి అర్థం ఉంటుంది ఇది నేను స్పష్టంగా నమ్మిన తమ్ముళ్ళారా నేను నమ్మినా కాబట్టి నేను పెద్దగా నేను ఆలోచన చేయను రేపు ఎంతో జరుగుతుంది మన్నాడు ఎంతో జరుగుతుంది లెక్కంత అయిపోతే ఎట్లా చాలా మంది చెప్తుంటారు ఇట్లా దానాలు దారాలను ఖర్చు చేస్తుంటావు వానికి ఇల్లు కట్టి చీటి ఇచ్చేసి అది చేసి ఇచ్చేసి రేపు లేదా నీ పరిస్థితి ఏందంటే నేను అడిగి నాకు చెప్పిన వాళ్ళని ఒకటే వాడి రేపద్ద నా పరిస్థితి ఏంటంటే రేపొద్దన నేను ఇల్లు ఉంటే కదా రస్సు ఆడుంటా నేను ఉండను ఆడుంటా నేను ఆడ ఇల్లు కట్టుకుంటాను అని చెప్తాను ఎట్లా కట్టుకుంటా వాడు నువ్వు ఇల్లు అంటే నేను ఎంతమంది పేదలకు నిజంగా నేను మనస్ఫూర్తిగా నిస్వార్థంగా సహాయపడతాను ఎంతమంది పేదలకు నిస్వార్థంగా నేను సహాయపడగలిగితే అల్లాహ్ రాజ్యంలో నా ఇల్లు నిర్మించబడుతుంది అని చెప్పి ఖురాన్ చెప్తా ఉంది అల్లా రాజ్యంలో నాకు ఇల్లు నిర్మించబడతాది మీరు ఇక్కడ ఉండే దానికి ఇల్లు కట్టుకోవాలని మీరు దాని రా స్వామి నేను అల్లా దగ్గర ఇల్లు సంపాదించుకోవాలని చెప్పి నేను పడతారా మీరు గొప్ప నేను గొప్ప నేను గొప్పోన్ని కాబట్టి మీకంటే సంపద కలిగిన వాడు రాచమన్లు హృదయంలో ధనములో కాదు ఇది నమ్మినా కాబట్టి ఎక్కడా ఇబ్బంది లేదు భగవంతుడు నా శక్తికి శక్తి ఇచ్చినంత వరకు అది ధనమైనా సరే నాయకత్వ లక్షణాలతో అధికారమైన సరే ఏది ఇచ్చినా కూడా ఆ అన్నిటినీ ఖర్చు చేసేది పేదవారి కోసం ధర్మము న్యాయం ఉండేవారి పక్షం కోసం కన్నీళ్లు తుడవడం కోసం మాత్రమే రాచమన్లు ఉపయోగపడతాడు తప్ప వ్యక్తిగతమైన స్వార్థముతో జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీరు చెప్తా ఉన్నా మరి దేనికన్నా ఇదంతా చేస్తున్నావు దేనికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నావు నీకు నీకు స్వార్థం లేదా తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా విషం నింపే ప్రయత్నం చేస్తారు ఎమ్మెల్యే పదవి అనేది మీరు నమ్ముతారో నమ్మరో తమ్ముళ్ళు నాయకత్వం అనేది మీరు అనుకున్నట్టు అలంకారం రాచమనులు కాదు మరొకరికో మరొకరుకో అయితే కన అది అలంకారం రాచమల్లుకు అలంకారం కాదు ఎమ్మెల్యే పదవి రాజమల్లు ఎమ్మెల్యే పదవి బాధ్యత రాచమల్లు ఎమ్మెల్యే పదవి బాధ్యత తమలారా ఈ నియోజకవర్గ ప్రజల యొక్క అభివృద్ధి నా బాధ్యత ఈ నియోజకవర్గ ప్రజల యొక్క కన్నీళ్ళు కష్టాలు తురవడం నా బాధ్యత ఈ నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉంచడం నా బాధ్యత ఈ నియోజకవర్గంలో దుష్ట శక్తులు పైచేయకుండా అణచివేయడానికి సమర్థవంతమైనటువంటి నా నాయకత్వం అవసరం ఎస్ రాచమల్లు ప్రజానాయకుడై ప్రజలు సంరక్షించడానికి ప్రజలను ఉద్ధరించడానికి మాత్రమే జీవితాన్ని పౌవర్తిగా దానికి సంసిద్ధమై ఈ జీవితంలో అడుగు పెట్టినాడు కాబట్టి ఇది నాకు అలంకారం ప్రాయం కాదు ఇది బాధ్యత ఎమ్మెల్యే పదవి నాకు అలంకారం కాదు నేను నిజాయితీగా ప్రవర్తించగలిగినప్పుడు ఉత్తమమైనటువంటి నాయకత్వాన్ని ఇవ్వగలిగినప్పుడు ఆ పదవికి రాచమల్లే అలంకారం కాగలుగుతాడు తప్ప ఆ పదవి నాకు అలంకారం కాకూడదు నేను అందుకే మిమ్మల్ని అడిగేది కూడా ఇది రాజకీయ వేదిక కాకపోదు కాదు కాబట్టి మీ అసోసియేషన్ సంబంధించిన అంశాలు హ్యూమానిటీకి సంబంధించిన అంశాలను మనం ప్రస్తావిస్తూ ఉన్నాం ఒక్క మాట చెప్పగలుగుతా నేను ఎన్నికలకు సంబంధించి కూడా ఒక్క మాట చెప్పగలుగుతా నాకు ఓటు వేసే ఏ సోదరునైనా నేను అర్థించేది నా నాయకత్వ లక్షణాలు చూసి ఓటు ఏమైనా కోరుతా ఉన్నా నేను నాయకుడికి ఏ లక్షణాలు ఉండాలా ఆ లక్షణాలు రాజమల్లు ఉంటే రాజమల్లకి ఓటు వేయండి ఆ లక్షణాలు రాజమల్ల లేకపోతే తిరస్కరించండి ఎస్ ధైర్యంగా చెప్తా ఉన్నా ఏ నాయకుడికైనా ఉండవలసిన లక్షణాలు మొట్టమొదటి లక్షణం సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలా సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదం లేక తీసుకోవడానికి కావాల్సినటువంటి నాయకత్వ లక్షణాలు ఉండాలా ఈ రాచమలలో ఉండి మొదట అభివృద్ధి చేసి ఉంటే నాకు ఓటు వేయాలా లేకుంటే నాకు ఓటు వేయకూడదు రెండవది ఈ నియోజకవర్గంలో ఎవ్వరికైనా కష్టం వస్తే మానవతా హృదయంతో హృదయం స్పందించగలిగి ఆ మనిషి కన్నీళ్లు తిరగడానికి నా హృదయం పనితగించాలా పని చేయాలా వారి కోసం అది జాలి కలిగి కరుణ కలిగి దయ కలిగి నిస్వార్థత కలిగి ప్రేమ కలిగి ఆ మనిషి పట్ల ఉండగలిగిన లక్షణాలు ఈ నాయకుల్లో ఉండగలిగినప్పుడే మానవతా విలువలు కలిగిన మనిషిగా నేను ఉండగలిగినప్పుడే మీ నాయకునిగా ఉండడానికి నేను యోగ్యత కలిగిన వారిని ఇది నాలో ఉందా లేదా ఇది మీరు గమనించాలి మూడవది ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా దుర్మార్గం కానీ దౌర్జన్యం కానీ రౌడీజం కానీ దుష్ట శక్తులు కానీ పై చేసినప్పుడు సమర్థవంతమైన నాయకత్వంతో ధైర్యము సాహసముతో ఆత్మ త్యాగానికైనా బలిదానానికైనా సిద్ధమై సమాజాన్ని చైతన్యపరచడానికి సమాజాన్ని రక్షించడానికి నేను సమర్థవంతంగా ధైర్యంగా పోరాడగలిగిన ధైర్యం రాజమౌళికి ఉందా లేదా అని మీరు గమనించాలా నాలో ఆ ధైర్యం ఆ సాహసం ఆ ఓర్పు ఆ నిస్వార్థత ఆ మానవత్వం అభివృద్ధి చేయగలిగినటువంటి సమర్థత ఆ ఎఫిషియన్సీ నాలో ఉంటే నాకు ఓటేయండి అవి లేకపోతే నాకు ఓటే వేయద్ది చెప్పి నిరభ్యంతరంగా చెప్తా ఉన్నా నేను వాడే రోడ్డు వేలు ఇచ్చినాడు వీడేదో వెయ్యి ఇచ్చినాడు రాచమల్ ఏదో ఐదు సెంట్లు ఇచ్చినాడు ఐదు సెంట్లకు ఓట్లకు సంబంధమే లేదు ఐదు సెంట్ హృదయానికి సంబంధించిన విషయం నా తమ్ముళ్లకు సంబంధించిన అంశం అది అది కానే కాదు నాకు ఓటు వేయాల్సింది దాన్ని చూసి కాదు నాకు ఓటు వేయాల్సింది నా నాయకత్వ లక్షణాలను చూసి నాకు ఓటు వేయాల తమ్ముళ్ళారా మీరు ఈ ఊరు అభివృద్ధి జరిగిందా జరగలేదా ఈ ఊర్లో నీళ్లు ఉండయా లేవా గతంలో ఇప్పుడు నీళ్ళు ఇచ్చినావా ఇవ్వలేదా ఎన్నో అంశాలను ప్రొద్దుల్లో అభివృద్ధికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా ఈ రాచమౌళి నిలపగలిగినాడు అటువంటి అంశాలను చూసి మాత్రమే ఓటు వేయాలా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అబ్బట్టిస్తూ ఉన్నా నేను ఈ సంఘమంతా అంతా ఐక్యమత్యంగా ఉండండి మీ సంఘానికి సంబంధించిన ఎటువంటి కష్టానికైనా మీ సోదరుడు రాచమ్మల్ సంపూర్ణమైనటువంటి బాధ్యతలు స్వీకరిస్తాడు ఒక్క మాట అయితే చెప్పగలుగుతా నేడు ఈ సంవత్సరం మాట్లాడుకున్న మనం ఈ సంఘానికి సంబంధించి మాట్లాడుకున్న మనం మరొక సంవత్సరం జరిగిన తర్వాత ఇదే తారీఖు ఇక్కడ మీరు మీటింగ్ ఏర్పాటు చేయండి అప్పుడు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి రిఫ్రిజరేషన్ ఎయిర్ కండిషన్ సంబంధించినటువంటి టెక్నీషియన్స్ అందరికి సంబంధించి రాష్ట్ర నాయకులు అనేక మంది మీ సంఘానికి సంబంధించిన పెద్దలు ఇక్కడికి వచ్చి ఈ పొద్దుటూరులో ఉండే సంఘాన్ని ఆదర్శవంతంగా తీసుకొని అభినందించేంత అభివృద్ధి ఇక్కడ నేను చేసి ఉంటాను ఇదే రాచములు మీకు ఇచ్చే మాట చివరిగా రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఎవరైతే నా సోదరులు ముస్లిం సోదరులు ఉన్నారు వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ అతి ఉపవాస దీక్షలుండే నా మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నా తమ్ముళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా రంజాన్ మాసంలో ఉపవాస దీక్ష లే తమ్ముడైతే ఉంటాడో ఆ తమ్ముని యొక్క దువ అత్యంత శక్తివంతమైంది అల్లా ఆలకించగలుగుతాడు వారి ప్రార్థనను మన్నించగలుగుతాడు కాబట్టి ఈ రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఉండి దువా చేసే ప్రతి తమ్ముణ్ణి అభ్యర్థిస్తా ఉన్న ఈ ఎన్నకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని శక్తిని పేదవారికి మేలు చేయడానికి కావాల్సిన శారీరక మానసిక శక్తిని ప్రసాదించమని నీ దువాలో ఒక్క నిమిషం నా గురించి ప్రార్థన చేయమని ఆ ప్రార్థన అల్లా ఆలపిస్తాడని చెప్పి ఈ ఊరికి మేలు జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మి మిమ్మల్ని అభ్యర్థిస్తూ సర్వతములు